నమస్కారం, నా పేరు Indhu Sree. ఈరోజు నేను ద్వితీయ దైవ గ్రంథము రత్నవాక్యంలో నుంచి యోహాను సువార్త 15వ అధ్యాయము 23వ వచనము, నన్ను ద్వేషించువాడు నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు. దీని యొక్క వివరము, యేసు వేరు, యేసు ఆకారము వేరు. యేసు ఆకారము దేవునికి ఒక వేషము లాంటిది. వేషం అంటే పేరు లాంటిది. వాస్తవానికి మనిషి రూపంలో వచ్చి యేసుగా పిలువబడువారు పరిశుద్ధాత్మ తప్ప ఇంకా ఎవరూ కారు. అందువలన యేసును దూషించితే దేవుడైన పరమాత్మను దూషించినట్లే యగును. ఆదరణకర్త యేసు తర్వాత రాబోయేవారే కాదు, ఎందుకంటే యేసు కూడా ఆదరణకర్తయే. కావున దేవుడు ఇప్పుడు మనిషి అవతారంలో వచ్చినా ఇంకా ఏ రూపంలో వచ్చినా ఆయనను ఆదరణకర్త అనియే అనాలి. కర్మలను కాల్చు జ్ఞానబోధలు చెప్పుచు ప్రజలను ఆదరించువారు ఆదరణకర్త. కర్మలను కాల్చు బోధలు చెప్పువారు దేవుడైనందున ఆదరణకర్త ఎవరైతే వారు పరిశుద్ధాత్మ అనియే చెప్పాలి. అయితే ఇప్పుడు యేసు మనిషి రూపం అంటే యేసు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనను తెలియుట చాలా కష్టమైన పని. దేవుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనను తెలియుట చాలా కష్టమైన పని. అందుకే నేడు క్రైస్తవ మతములో మేము జ్ఞానులము అనువారు యేసు మా సోదరుడని చెప్పుచున్నారు. ఆయన ఎవరికీ సోదరుడు కాడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మ. ఆయన యేసుగా వచ్చినా ఇంకా ఏ పేరుతో వచ్చినా అందరికీ తండ్రి అగును, కానీ సోదరుడు కాడు. అందరికీ నమస్కారం.